మీకు తెలుసా, సముద్రంలో కనిపించకుండా ఉండే సబ్మరీన్లు ఇప్పుడు రాడార్ అండ్ సోనార్ను గెలిచే టెక్నాలజీతో తయారవుతున్నాయి. మీరు వింటున్నది భారతదేశం యొక్క తదుపరి తరం స్టీల్త్ సబ్‌మరిన్ ప్రాజెక్ట్ గురించి. ఇండియన్ నేవీ గత కొన్ని సంవత్సరాలుగా సముద్ర రహస్యంలో శక్తివంతమైన అడుగులు వేస్తోంది. స్టీల్త్ సబ్మరీన్లు ఆ సోనార్, రాడార్, ఉపరితల ప్రభావం తక్కువగా ఉండే విధంగా డిజైన్ చేయబడ్డాయి. శత్రువుల భావితరాలకు ముందుగా గుర్తించబడకుండా ఉండటం, సముద్రంలో గమనించకుండా దుండగా ఆయుధాలు, ఇతర నౌకలు, మిషన్లపై దాడి చేయగల సామర్థ్యం, వాయు, వాహన వదిలివేతలు, డిజిటల్ సిగ్నళ్ల నుంచి గోప్యంగా ఉండటం, ఆకృతి మరియు పూతలో రిఫ్లెక్టివ్ పదార్థాల వినియోగం, రాడార్ అవశేషత తగ్గించడం, మినిమల్ ఎనర్జీ సిగ్నలులతో ముందడుగు ఇంజన్లు, శబ్దం తక్కువ ప్రోత్సాహం, జీరో లేదా తక్కువ బబుల్ రిడ్యూసింగ్ సిస్టమ్స్, నీటిలో నిరంతరం శబ్దాన్ని తగ్గించే మెషనరీలు, ఏటియరిక్ autonomous sensing systems, intelligence computing తగ్గింపు, మానవ చర్య అవసరం తక్కువగా ఉండటం. ప్రస్తుతం are and D స్టేజ్లో ఉన్న కొన్ని టెక్నాలజీలు ఎంపికలో ఉన్నాయి. ప్రైవేట్ సామర్థ్యాలైన తయారీ సంస్థలు భాగస్వామ్యం చేస్తున్నారు. భారతదేశం యొక్క మేక్ ఇన్ ఇండియా తీరుగారంలో ఈ ప్రాజెక్ట్ ఎంతో కీలకం. సముద్ర రక్షణలో స్వతంత్రత పెరగడం, రవాణా మార్గాలను, యుద్ధ నౌకలను రక్షించగల సామర్థ్యాన్ని పెంపొందించడం, ప్రాంతీయ శక్తి స్థితిలో భారతదేశం యొక్క స్థానాన్ని బలోపేతం చేయడం. తెలుగు ప్రేక్షకులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమి కొత్త టెక్నాలజీలు మీరు చూడాలని అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి.